చేన్కూర్తి పట్టణంలోని ఎడపల్లి రాంబ్రహ్మం యూనిట్ పరిధిలో సూర్యనగర్ తోపు బజార్ కంచుకోట బజారులో బాబు సూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి టీడీపీ మేనిఫెస్టో పథకాలు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేసిన సంతనోదలపాడ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయకుమార్ ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు రాష్ట్ర జనసేన నాయకుల రాయిపాటి అరుణ బాపట్ల పార్లమెంట్ ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్ టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షులు గొల్లపడి సుబ్బారావు కాట్రగడ్డ రమణయ్య సూరంపల్లి హనుమంతరావు రావుపాటి రాంబాబు ఎడంపల్లి రాంబ్రహ్మం ఉన్నం సుబ్బారావు ముప్పూరి చలమయ్య బాపట్ల పార్లమెంటరీ సెక్రటరీ వెంగన్న వార్డు కౌన్సిలర్లు గోరింట అంజలి గొల్లపూడి రమాదేవి నియోజకవర్గ మహిళా అధ్యక్షుల శివపార్వతి జనసేన టౌన్ పార్టీ అధ్యక్షులు తాతినేని రాము పల్లపు శివ దారణాస్ చందు మరియు పట్టణ టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు విజయ్ కుమార్ మన విజయ్ కుమారు నమ్మి తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలు అన్ని కందించాడు చంద్రన్న పెట్టిన పథకాలు అన్ని కందించాడు అభివృద్ధి పదంలో సంతను తలపా விஜய குமார் மன விஜய் குமார் தள்ளனி வென்னல சந்த மாமா விஜய் குமார் மன விஜய குமார் పది రేట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రహులందరికి అందించాడు విజయ కుమార్ అందించాడు విజయ్ కుమార్ సంఘాలకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు అన్నదాతసు బాబా అని దీవించాడు పెట్టుబడి సాయం అందించాడు నిరుద్యోగ వృద్ధినే కల్పించాడు యువత నిలిచాడు ఎట్టిఆర్ క్యాంటీన్ పెట్టి ఆకలి దప్పిక ఆ పేదల పెండిది నీ వన్నా నీవెంటే మేము నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమారు మన విజయ్ కుమారు వెన్నెల చందమా విజయ్ కుమారు మన విజయ్ కుమారు తీలను సంక్షేమ పథకాలెట్టి ఆదుకున్నాడు ఎండిపోయినా పచ్చని పంటలు పండించాడు చంద్రన్న మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ మన చంద్రన్న కలగన్న గ్రామ స్వరాజ్యం అందించాను విజయ్ కుమార్ చంద్రన్న ఇచ్చిన పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అందరికీ భరోసా ఇచ్చి వాడైనా మళ్ళీ నువ్వే రావాలన్నా విజయ్ కుమార్ నీమతం సేవకే అంకితం ఆంధ్ర అభివృద్ధి జరగాలంటే మల్లిచంద్రన్ని నూతల పాడు ముద్దు బిడ్డ విజయ్ మన విజయ్ వెన్నెల చందమా విజయ్ కుమారు మన విజయ్ కుమారు తననే నమ్మిన ప్రజలను నమ్మి తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలాడు చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు అభివృద్ధి పదంలో సంత నూతల పాడునే ఉంచాడు పాడు ముద్దు బిడ్డ విజయ్ కుమారు మన విజయ్ కుమార్ వెన్నెల చందమా మా విజయ్ కుమారు మన విజయ్ కుమారు చల్లని వెన్నెల చందమామా విజయ్ కుమారు మన విజయ్ కుమారు తననే నమ్మిన ప్రజలను నమ్మి తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరి అందించాడు చంద్రన్న పెట్టి పదకాలన్నీ అందరికి అందించాడు అభివృద్ధి పదంలో సంత నూతల ఉంచాడు నూతల పాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్ మన విజయ్ కుమార్ తల్లని వెన్నెల చందమామా విజయ్ కుమార్ మన విజయ్ కుమార్ సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా యాస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యుసిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ యాక్టిరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది